హలో అండి, నమస్తే, welcome to my channel. మిధున రాశి వారి లైఫ్ ఎలా ఉండబోతుంది, అసలు మిధున రాశి వారి జీవితంలో ఏం చేస్తారు, అసలు మిధున రాశి వారు వాళ్ళ లైఫ్లో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారా సాధించరా, వాళ్ళ జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుందా లేకుంటే ఫెయిల్యూర్తో నిండిపోయి ఉంటుందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. నిజం చెప్పాలంటే మిధున రాశి వారి లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ వారికి మరి కొన్ని రోజులు బాధాకరమైన సంఘటనలు, బాధాకరమైన బాధలు అనేవి చాలా అంటే చాలా ఎదురవుతుంటాయి. వాళ్ళ లైఫ్లో ప్రతి సమస్యకి వాళ్ళు కృంగిపోకుండా కాస్త ముందడుగు వేసి ఆ సమస్యని ధైర్యంగా పోరాడి ఎదిరించి నిలబడగలిగితే వారికంటే సక్సెస్ఫుల్ పర్సన్ ఎవ్వరూ ఉండరని చెప్పొచ్చు. వారి లైఫ్లో ఇంతవరకు పడిన కష్టాల బాధల బారి నుంచి వారు చాలా తొందరగా కోలుకుంటారు. చాలా తొందరగా బయటపడే అవకాశాలు అనేవి మరి కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. వారి చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఏవైతే చెయ్యాలని అనుకున్నారో ఆ సమస్యల బారి నుంచి బయటపడబోతున్నారు. వారికి ఉన్న కష్టాలు సమస్యలు బారి నుంచి బయటపడిన తర్వాత వారికి అనుకుంటారు, నా జీవితం ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇలా ఉన్న ఇలా ఉందా నా లైఫ్ అని వాళ్ళే ఆశ్చర్యపోతారు. వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా వాళ్ళ జీవితంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. ఎవరి జీవితంలోనైనా ఆశ్చర్యపోవాలంటే ఏదో ఒక సంఘటన కానీ ఏదో ఒక అద్భుతం కానీ జరగాలి కదా. సో అది జరిగి తీరుతుంది. వారికి అనేది వాళ్ళ టైం అనేది దగ్గర పడింది, అంటే దగ్గర పడింది. వాళ్ళు ఇంతవరకు పడిన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అనేది దేవుడు ఒక అవకాశం అనేది వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి ఎవరో ఒక వ్యక్తి సహాయం అయితే ఖచ్చితంగా కావాలి. సో అలాంటి వ్యక్తి వీరి జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరంటే ఒక అమ్మాయి, ఒక స్త్రీ వలన వీళ్ళ జీవితము మారబోతుంది, మలుపు తిరగబోతుంది. అంటే ఒక స్త్రీ వల్ల వాళ్ళు ఏదైతే చెడ్డ పనులు చేయాలనుకుంటున్నారో, చెడ్డ దారిన నడవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళని కరెక్ట్ అయిన దారిలో పెట్టడానికి ఒక స్త్రీ అనేది ఈ మిధున రాశి వారి జీవితంలోకి రాబోతుంది. ఆమె ఎవరనేది ఎవరు చెప్పలేరు. ఆమె వచ్చిన తర్వాత వాళ్ళకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, అవునా నా లైఫ్లో రాబోయే స్త్రీ ఈమెనేమో అని వాళ్ళే గుర్తిస్తారు. వాళ్ళు తొందరగా గుర్తించలేరు. వాళ్ళ జీవితంలో చాలా సంఘటనలు జరిగిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి అనుభవం వస్తుంది దాని మీద, ఎవరనేది, ఆ వ్యక్తి ఎవరు, ఆ పర్సన్ ఎవరు, నిజంగానే ఈ వ్యక్తి మన లైఫ్లో మంచి చేయడానికి వచ్చారా లేకుంటే చెడు చేయడానికి వచ్చారా అనేది వాళ్ళకే క్లారిటీ అనేది వస్తుంది. సో వాళ్ళకి క్లారిటీ వచ్చిన తర్వాత ఆ పర్సన్ ఎవరనేది వాళ్ళు గుర్తుపడతారు ఆటోమేటిక్గా. అందుకని చెప్పేసి ఎవరైనా ఒక స్త్రీ వీళ్ళ లైఫ్లోకి రాబోతుంది అంటే ఫ్రెండ్ కానీ లేకుంటే సిస్టర్ కానీ సంథింగ్ అంటే ఇంకేదైనా కావచ్చు, ఏదే వేరే వేరే రిలేషన్షిప్స్తో వస్తుంటారు కదా వీళ్ళ లైఫ్లోకి. సో అలా ఎవరైనా వస్తున్నారు అనుకుంటే మీకు ఎవరి మీదైతే కాస్త వీళ్ళు పర్వాలేదు, మంచి స్నేహితులు లేకుంటే మంచివారు, మా లైఫ్లో ఖచ్చితంగా మంచి చేయడానికే వచ్చారని మీకు ఎవరి మీదైతే అనిపిస్తుందో వాళ్ళని ఖచ్చితంగా వదులుకోవద్దు మీరు. ఎందుకంటే వాళ్ళ వల్లే మీ జీవితం మారబోయే టైం అనేది దగ్గర పడింది కాబట్టి. లేదు వీళ్ళు మా లైఫ్లో చెడు చేయాలనుకుంటున్నారు, చెడు చేస్తారేమో, లేకుంటే వీళ్ళ వల్ల మాకేమైనా అపాయం తలపడుతుందేమో అనుకునే వాళ్ళు వాళ్ళని కాస్త దూరం పెట్టండి. ఎవరైతే మీకు పాజిటివ్గా మాట్లాడుతున్నారో, పాజిటివ్ విషయాలు చెప్తున్నారో అనుకుంటున్నారో అలాంటి వాళ్ళని మాత్రమే మీ లైఫ్లో ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల మీ లైఫ్ చాలా అంటే చాలా బెటర్గా ఉండబోతుంది. మీరు ఇంతవరకు పడిన కష్టాలు బాధలంటే మీరు ఏదైనా జాబ్ చేయాలి అనుకుని చేయలేకపోవడం, లేకుంటే నేను ఒక గోల్ పెట్టుకున్నాను కానీ ఆ గోల్ రీచ్ అవ్వలేకపోయానని బాధపడడం అనేది జరుగుతుంటుంది కదా. సో ఇకపై అలా ఎప్పటికీ జరగదు. మీరు ఏదైతే గోల్ పెట్టుకోవాలనుకుంటున్నారో, గోల్ పెట్టుకున్నారో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయ్యే టైం అనేది దగ్గర పడింది. ఎవరు చెప్పినా చెప్పకున్నా ఇది వాస్తవం. మీరు గనక కాస్త ఓపిక పడి కొంచెం ట్రస్ట్ తీసుకొని కొంచెం కష్టపడి కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టారంటే ద బెటర్గా ఉంటుంది మీ లైఫ్. అందులో తిరుగు చూడాల్సిన అవసరమే లేదు. ఎవరి జీవితమైనా అంతే కదా. ఇప్పుడు మీ ఒక్కరి జీవితమే కాదు, నా జీవితమే కాదు, ఎవరైనా కానీ కష్టపడితేనే దానికి తగ్గ ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు ఇంతవరకు పడిన కష్టాల నుంచి బయటపడే టైం దగ్గర పడిందంటే దేవుడు మీకున్న కష్టంతో పాటు ఇంకో అవకాశం మీకు ఇచ్చాడు. సో దాన్ని మీరు ఉపయోగించుకుంటే మీ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో అలా హ్యాపీగా ఉండాలి అనుకుంటే మీరు ఇంతవరకు పడిన కష్టాలు బాధలన్నీ మర్చిపోయి కాన్సన్ట్రేషన్ మీ గోల్ మీద లేకుంటే జాబ్ మీద పెట్టారనుకో, మీకంటే సక్సెస్ఫుల్ పర్సన్ ఎవ్వరు ఉండరు. సో మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడాలి అనుకుంటే తప్పదు, చెయ్యాలి. మీరనే కాదు ఎవరైనా సరే సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడాలి అనుకుంటే ఆ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్ అవుతారు. సో మరి కొద్ది రోజుల్లో మీకు ధనయోగం అనేది ఖచ్చితంగా రాబోతుంది. ధనయోగం ఎలా వస్తుందంటే ఒకేసారి ధనవంతులు అయిపోవడం, కుబేరులు అయిపోవడం కాదు. మీరు ఇంతవరకు ఏదైతే కష్టపడి సంపాదించాలని అనుకున్నారో దానికి రిజల్ట్ అనేది వస్తుంది. అంటే చాలామంది చెప్తుంటారు మీరు ధనవంతులు అయిపోతారు, కుబేరులు అయిపోతారని, కానీ అదేం కాదు. ఎవరైనా సరే ఇంతవరకు ఏదైతే కష్టపడ్డారో దానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే వస్తుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కానీ లేనిది ఉన్నట్టు ఎప్పుడు చెప్పకూడదు కదా.
అందుకని చెప్పేసి మీరు కొంచెం స్ట్రెస్ తీసుకుని, కొంచెం కష్టపడి, ఓపిక తెచ్చుకొని, గోల్ మీద లేకుంటే లైఫ్ మీద, జాబ్ మీద, కెరీర్ మీద, చదువు మీద, వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టారనుకో, మీకంటే బెటర్ ఫుల్ సక్సెస్ఫుల్ పర్సన్ ఎవ్వరు ఉండరు. సో మీరు అది ట్రై చేస్తారని అనుకుంటున్నా. ట్రై చేసి చూడండి. ట్రై చేశాక జరిగే అద్భుతం మీకే తెలుస్తుంది, దాని రిజల్ట్. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.